హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Varun Car Bazaar. మీకు చెప్పాను కదా, సండే తర్వాత, సండే వీడియో తర్వాత వెహికల్స్ వస్తాయని. వెహికల్స్ ఇప్పుడు రావడం జరిగింది. ఒక్కొక్కటి వెహికల్స్ వస్తున్నాయి. ఒక్కొక్క వీడియో ఒకదాని తర్వాత ఒకటి వీడియో అప్లోడ్ చేస్తాను నేను షార్ట్స్. చూడండి, ఈ రోజు అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే బలినో జెటా వెహికల్ తీసుకున్నాం. 2022 vehicle, only 22,000 kilometers తిరిగింది. ఒకసారి టోటల్ వ్యూ చూపిస్తా, చూసుకుందాం. ఒకసారి వెహికల్ టోటల్ రైట్ రౌండ్ చూసుకుందాం. బండికి, కార్కి నాలుగింటికి నాలుగు టైర్లు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే. స్టెప్నీ టైర్ అయితే వన్ టైం యూజ్ చేయలేదు. స్టెప్నీ టైర్ చూపిస్తాను, ఒకసారి చూసుకుందాం రా. స్టెప్నీ టైర్ అయితే వన్ టైం కూడా యూజ్ చేయలేదు. Only 21,000 kilometer, single owner బండి. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. ఇంటీరియర్ చూసుకుందాం. 100కి 100% అయితే ఇంటీరియర్ ఉంది. కార్కి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ రావడం జరిగింది. జేటా వెహికల్, టాప్ ఎండ్ వెహికల్ కి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే రావడం జరిగింది. Push button, manual transmission, four power windows కూడా ఉన్నాయి వెహికల్ కి. బిగ్ స్క్రీన్ కూడా రావడం జరిగింది. ఆండ్రాయిడ్ స్క్రీన్ రావడం జరిగింది. ఒకసారి చూపి, లోపల చూపి. ఇంటీరియర్ అయితే 100కి 100% అయితే ఉన్నది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 7,50,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా నెగోషియబుల్ ఉంది. వెహికల్ కి 6 నుంచి 6.5 లక్షల దాకా ఫైనాన్స్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మన office number 9739737259. Thank you.